హాయ్ అండి, నేను మీ Sandhyarani. Welcome back to our channel Aaha Mana Vantalu. ఎప్పటిలా బియ్యం పిండితో కాకుండా జొన్న పిండితో టేస్టీగా హెల్తీగా కారం చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ పచ్చి శనగపప్పు, ఆ తర్వాత పెసరపప్పును కొద్దిగా తీసుకుని బాగా కడిగి హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు నానబెడితే సరిపోతుంది. ఒక గుప్పెడు సగ్గుబియ్యం కూడా మిక్సీ జార్లో వేసుకొని నున్నగా గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 2 గ్లాసుల జొన్న పిండిని జల్లించి పెట్టుకోవాలి. గ్రామ్ వైజ్ చెప్పాలంటే హాఫ్ కేజీ ఉంటుంది. మీరు తినే కారాన్ని బట్టి 4-5 పచ్చిమిర్చిని తుంచి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు, ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఇలా అన్నమాట, కొంచెం పొడి పొడిగా ఉండాలి. 2 గ్లాసుల జొన్న పిండికి 1.5 లేదంటే 1.75 వరకు నీళ్లు పడతాయి. నేను 1.75 గ్లాసు వాటర్ని బాయిల్ చేస్తున్నాను. ఈ నీళ్లు కొంచెం మరిగిన తర్వాత ఒక స్పూను వెన్న అనమాట. మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్టు, అది కూడా వేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, అది. ఆ తర్వాత ఒక 3 స్పూన్స్ జీలకర్ర, మళ్ళీ ఒక 3 స్పూన్స్ నువ్వులు, కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు, పచ్చిశనగపప్పు అన్నమాట, నీళ్లు లేకుండా వడకట్టి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఇంకా జొన్న పిండిని వేసుకొని కలుపుకోవటమే. పిండిని ఎంత బాగా కలుపుకుంటే చెక్కలు అంత బాగా వస్తాయి. బియ్యం పిండి చెక్కలకి కలుపుకున్నట్టుగా గట్టిగా కలుపుకోవాలి. మనకి పిండి కనుక కొంచెం పలసగా అనిపించిందంటే ఇంకొంచెం జొన్న పిండి వేసుకుని కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. అందుకే కొంచెం ఎక్స్ట్రాగా జొన్న పిండి పెట్టుకొని ఉండాలి. పిండి ఎక్కువ డ్రైగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది, అంటే 2 గ్లాసెస్ వరకు పడుతుంది అనమాట. అందుకని మనం పిండి కొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకొని, పిండి కొంచెం పలుచగా అనిపిస్తే కొద్దిగా జొన్న పిండి వేసి గట్టిగా కలుపుకోవాలి. పిండిని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక కాటన్ క్లాత్ని కొంచెం తడిపి గట్టిగా మళ్ళీ పిండి వేయాలి, తడి ఎక్కువ లేకుండా. క్లాత్ పైన ఈ ఉండల్ని కొంచెం డిస్టెన్స్లో వరుసగా పెట్టుకొని మళ్ళీ క్లాత్ని కవర్ చేసి ఒక చెంబు కానీ లేదంటే ఏదన్నా అడుగున ఫ్లాట్గా ఉన్న పాత్ర తీసుకుని కొంచెం ప్రెస్ చేసినట్లయితే తిన్నుగా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. ఇంకొకసారి కొంచెం మనం పల్చగా ఒత్తుకున్నట్లయితే ఇంకొంచెం పల్చగా వస్తాయి. చిన్న పిండి ఉండను వేసి ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకొని ఇంకా మనం ప్రెస్ చేసి పెట్టుకున్న కారం చెక్కల్ని ఆయిల్లో వేసి ఇంకా ఎర్రగా వేయించుకోవటమే. ఇలా ఒక్కొక్కటి జాగ్రత్తగా తీసి ఆయిల్లో వేసుకోవాలి. అంటే బాండీలో సరిపోయినన్ని వేసుకుని మొదట హై ఫ్లేమ్లో ఉంచుకొని ఆ తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఎర్రగా తడి లేకుండా వేగేటట్లు వేయించుకొని బాండీలో నుంచి తీసేసుకోవాలి.
ఇలాగే పిండి మొత్తాన్ని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసుకొని క్లాత్ కవర్ చేసి ప్రెస్ చేసుకుంటూ ఇంకా పిండి మొత్తాన్ని చెక్కల్లాగా చేసుకొని నూనెలో వేయించుకోవటమే. ఇంకా అంతేనండి, టేస్టీ క్రిస్పీ కారం చెక్కలు రెడీ అండి. పిండిలో పప్పులు వేస్తాం కాబట్టి కొంతమంది పప్పు చెక్కలు అని కూడా అంటారు, కొంతమంది నిప్పట్లు అంటారు. మీరేమంటారో నాకు కామెంట్స్లో చెప్పండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.